Welcome to C T V news. నా పేరు సుమలత. జంట పట్టణాలలో ఘనంగా నటసింహ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు అభిమానులు, టీడీపీ పార్టీ శ్రేణులు జంట పట్టణాల్లో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి భారీ అన్న సమారాధనలతో ఘనంగా జరుపుకున్నారు.
పాయకరావుపేట టిడిపి సీనియర్ నాయకులు గొర్రెల రాజాబాబు, మంజూరు నారాయణరావు ఆధ్వర్యంలో హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి బాలయ్యబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ముచ్చటగా మూడోసారి హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచి రికార్డు సాధించిన తమ అభిమాన హీరో బాలయ్యకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి నాగు, దేవరపు ఆనంద్, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బాలయ్య బాబు నాయకత్వం, బాలయ్య బాబు నాయకత్వం, జై బాలయ్య బాబు, జై బాలయ్య బాబు. తెలుగుదేశం ముద్దు బిడ్డ.
N D A Telugu Desam party, B J P party, జన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏకమై ఈ రోజున మన నటుడు ఎమ్మెల్యే, హిందూపురం ఎమ్మెల్యే అయినటువంటి బాలయ్య బాబు గారు పుట్టినరోజు వేడుకలు ఘనంగా ఇక్కడ జరుపుకోవడం జరిగింది. మా కార్యకర్తలు, నాయకులు అందరి మధ్యలో కూడా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా కార్యకర్తలకు, నాయకులకు, అలాగే జన సైనికులకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా సైనికుల్లా పనిచేసి పార్టీని దిగ్విజయంగా గెలిపించినటువంటి అత్యధిక మెజారిటీలు, అంటే ఆ రోజున ఎనభై మూడో సంవత్సరంలో ఎన్టీ రామారావు గారు ఫస్ట్ పార్టీ ఆవిర్భావం నాడు ఫస్ట్ గెలిచిన ఎమ్మెల్యే అయినటువంటి ముప్పై ఆరు వేల ఓట్ల మెజార్టీతోటి గెలిస్తే ఆ వేళ ఎంతో గొప్ప అనుకున్నారు. ఈ రోజున నలభై ఏడు వేల ఓట్లు ఓట్ల మెజార్టీ, నలభై నాలుగు వేల ఓట్లు మెజార్టీతోటి మన వంగలపూడి అనిత గారిని గెలిపించిన ఘనత మన పాయకరావుపేట నియోజకవర్గ ప్రజానికానికే దక్కింది, జన సైనికులకు, అదేవిధంగా టీడీపీ నాయకులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగ రాయాలన్నా మేమే, ఈ మా కార్యకర్తలే. కాబట్టి అందరూ కూడా సైనికుల్లా పనిచేసి రాబోయే రోజుల్లో మనం మంత్రి పదవిని కూడా మన అనిత గారికి వస్తుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి బాలయ్య బాబు గారు కూడా మంత్రి పదవి చేస్తారని, అదేవిధంగా మనకి ముఖ్య అభిమానమైన నాయకుడైనటువంటి గంటా శ్రీనివాసరావు గారికి కూడా మంత్రి పదవి వస్తుందని ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా సైనికుల్లా పనిచేసి సైనికుల్లో పనిచేసి అందరూ కూడా మరి కలిసికట్టుగా పనిచేసి ప్రజాసేవలో అంకితమై ఉండాలని, ప్రజాసేవలో చెయ్యాలని, పార్టీకి మన ఎన్డీఏ అయినటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీకి మంచి పేరు ప్రఖ్యాతులు కార్యకర్త నాయకులు తేవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మన బాలయ్య బాబు ఆరి ఆరోగ్యాలతోటి ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారు తనయుడు, ఆయన వారసత్వం తీసుకొని
సౌజన్య.
రాజకీయంలోకి వచ్చిన ముద్దుబిడ్డ మన నందమూరి బాలకృష్ణ గారు బర్త్డే ఈరోజు మన గొర్రెల రాజుబాబు గారి ఆఫీస్ దగ్గర ఒక పండగ వాతావరణంగా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎందుకంటే టీడీపీకి అలాగే జనసేన, బీజేపీ మా ముగ్గురు మూడు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ బాలకృష్ణ గారు ఈరోజు ఆయన బర్త్డే మేము ఇక్కడ ఒక పండగ వాతావరణంగా జరుపుకోవడం జరిగింది. ఆయన అలాగే ఎందుకంటే బాలకృష్ణ గారు అంటే ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. ఆయన చూపులు చూడడానికి ఒక సింహంలాగా ఒక పౌరుషంగా కనబడుతుంది, కానీ ఆయన ఒక మంచితనానికి కానీ మానవత్వానికి కానీ ఆయనకి అయినా సాటి. అందులో భాగంగానే గతంలో తమ తల్లి అయినటువంటి తల్లిగారు క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. ఇలాగా నా తల్లిగారు క్యాన్సర్తో చనిపోయారు, ఏ తల్లి కానీ ఎవరు కూడా అలా చనిపోకూడదని ఒక మంచి ఆలోచనతోనే బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టి ఎక్కడా లేని ఒక విధంగా హాస్పిటల్ అమెరికా నుంచి డాక్టర్లను రప్పించి చేసే ఏకైక వ్యక్తి ఎవరైనంటే మన నందమూరి బాలకృష్ణ గారే. ఆ బాలకృష్ణ గారి బర్త్డే ఈరోజు జరుపుకు మేము మా చేతులతో ఇక్కడ మేము రాజుబాబు.
నాగ్ గారికి, కోటి గారికి, అదే రకంగా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు బా బాలకృష్ణ గారు రాజకీయంలో వచ్చిన తర్వాత ఇది మూడో పర్యాయం ఎమ్మెల్యే కింద అవ్వడం. ఇప్పుడే నాగ ఇప్పుడే ఇప్పుడు నారాయణ గారు చెప్పారు ఓడిపోతారు ఓడిపోతారని. ఓటమి ఎప్పుడు ఎరగని వ్యక్తి ఎవరంటే బాలకృష్ణ గారు. అదే రకంగా ఈయన తక్కువ వ్యవధిలోనే ఈయన కూడా మంత్రి పదవి కూడా చేపడతారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇటువంటి అవకాశాలు నాకు కల్పించినందుకు మా తమ్ముడు తెలుగుదేశం తమ్ముడు.